డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా వంద శాతము పితృకుల దోషము ఎవరికి ఉంటుంది, డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మనము ఏ విధంగా దాన్ని తెలుసుకోవచ్చు లేదా గుర్తించవచ్చు అన్న అంశాల్ని మనము ఈరోజు చర్చించబోతున్నాం. జనరల్గా జాతక పరిశీలన కొరకు వస్తున్నటువంటి క్లయింట్స్ ఫోన్ ద్వారా కావచ్చు లేదా నేరుగా వచ్చిన వారు కానీ ఆల్రెడీ సాంప్రదాయ జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళినటువంటి వారే ఉన్నారు. నేరుగా డిఎన్ఏ ఆస్ట్రాలజర్ని అప్రోచ్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది. అందుకని వారికి సాంప్రదాయ జ్యోతిష్య జ్ఞానం అధికంగా ఉండడం వల్ల వారి జాతకాలని పరిశీలించుకునేటప్పుడు మొట్టమొదట మా జాతకంలో ఏమైనా దోషాలున్నాయా, దానికి పరిహారాలు చెప్తారా అని అడుగుతున్నారు. అంటే వారి యొక్క మైండ్ సెట్ ఎలా ఉందంటే నెగిటివ్గానే ఉంది. మా జాతకము మాకు ఏమిస్తుంది అనే ధోరణిలోనే వెళ్తున్నారు కానీ ఆ జాతకం మనకు ఏమి చెప్తుంది, ఆ జాతకము మనకు ఏమి ఇండికేట్ చేస్తుంది అని అడిగే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు.
ఆ విధంగా వచ్చినటువంటి వారు వివాహానికైతే కుజదోషం ఉందా, కాలసర్పదోషం ఉందా, మాంగళ్య దోషముందా, వివాహము లేట్ అవడానికి కారణము ఏమిటి, దికలత్ర దోషం ఏమైనా ఉందా, దానికి మేము కదలి వివాహం ఏమైనా చేయాలా, లేదా అర్క వివాహమైనా ఏమైనా చేయాలా, లేదా పెళ్ళైన తర్వాత సంతాన దోషం ఏమైనా ఉందా, ఇలాగా మొట్టమొదట వారి దోషాల గురించే వారి నోటి నుండి వస్తాం. మనం ప్రతినిత్యం చెప్తుంటాం, దరిద్రము అనే మాటని మాట్లాడకండి, శని పట్టిందా అనే మాటలు మాట్లాడకండి, అప్పు అనే మాటలు మాట్లాడకండి, ఇలాగ నెగిటివ్స్గా వచ్చేవి కష్టపడి చదవరా నాయనా అని చెప్పకండి, నెగిటివ్స్ వద్దు, జాగ్రత్తగా వెళ్ళు, ఆ కరువులో చాలామంది యాక్సిడెంట్ అయి చనిపోయినారు అనేసి ముందుగానే వీళ్ళు ప్రయాణం చేసే బిడ్డలకి చెప్తున్నారు. అది నెగిటివ్స్ అని మానేయండి అని చెప్తుంటే వీరి జాతకాలను మనం ముందర పెట్టి తీసుకొచ్చి అపాయింట్మెంట్ అనేసి చెప్పి తీసుకున్న తర్వాత మా అబ్బాయి జాతకంలో కానీ మా అమ్మాయి జాతకంలో ఏమైనా కానీ దోషాలున్నాయా, ఆ దోషాలకి పరిహారాలు చెప్తారా అనే క్వశ్చను మొట్టమొదటి రైజ్ చేస్తారండి. అక్కడికే వాళ్ళని రిజెక్ట్ చేసేస్తారు. వీళ్ళకి నెగిటివ్ యాటిట్యూడ్ ఉంది, పాజిటివ్ యాటిట్యూడ్ రాదు, లైఫ్లో వీళ్ళు బాగుపడరు అని ఒక నిర్ణయానికి వచ్చి మా దగ్గర అలాంటివి లేవమ్మా చెప్పము అని చెప్పేస్తాను. ఈ దోషాలు అనే కర్మాంతరాలే లేవు, కుజదోషం అనే కర్మాంతరమే లేదు, లేదా కాలసర్పదోషం అనే కర్మాంతరమే లేదు, మీరు ఎందుకు ఇలాగా ఇబ్బంది పెడుతున్నారు, ఎవరు మిమ్మల్ని ఈ విధంగా నడిపిస్తున్నారంటే ఆ పండితుడు చెప్పారండి, ఈ పండితుడు చెప్పాడంటారు. తీరా పెళ్లి జరిగిపోతుంది, ముప్పై ఆరు పాయింట్లు ముప్పై ఐదు పాయింట్లు వచ్చాయన్నారండి, వివాహం వైభవంగా చేశామండి, యాభై లక్షలు ఖర్చు పెట్టామండి, యాభై రోజులు కూడా కలిసిమెలిసి లేదండి, విడిపోయినారండి అని జాతకాలు తీసుకొస్తారు. పెళ్ళి అయిపోయిన తర్వాత జాతకాలు తీసుకొచ్చి మేమేం చేస్తాము, కాకపోతే వాళ్ళిద్దరు కలిసిమెలిసి ఉంటారా లేదా విడాకులకి వెళ్ళిపోతారా, అలా విడాకులకి వెళ్తే ఇద్దరు కూడాను మళ్ళీ పెళ్లి చేసుకొని ముందుకు వెళ్తారా లేదా అనే విషయాలు అయితే చెప్తాం. ఆ తర్వాత రెండో వివాహానికి వెళ్ళేటప్పుడైనా ఒకసారి మళ్ళీ నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళమని చెప్తాం. అంతేగాని వాళ్ళిద్దరూ కలుస్తారా, వాళ్ళిద్దరూ సంసార జీవితాన్ని పొందాలంటే ఏం పరిహారం చేయాలి, ఏ చెట్టుకి నీళ్లు పోయాలి, ఏ పొట్టుకి నీళ్లు పోయాలి, ఇవన్నీ మీ నమ్మకం. పరిహారం అంటేనే నమ్మకం. మీకు నమ్మకం ఉంటే చేయండి, కాదంటలేదు. మా చేత చెప్పించకండి అంటుంటాను డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా.
అయినా ఇది ప్రతినిత్యం మేము ఏగుతున్నటువంటి సమస్యే. వస్తున్న వాళ్ళందరూ కూడాను వాళ్ళకి పరిహారం చెప్పేసి ఒక దోషం చెప్పి ఒక పరిహారం చెప్తే అబ్బా తృప్తిగా ఉందండి అని అంట అనేవారుగా ఉన్నారు. అయితే మేము ఆ ధోరణిలో ముందుకు వెళ్ళటం లేదు. అయితే ఈరోజు నేనేం చెప్తున్నానంటే, ఒక దోషము అని చెప్పబడేదాన్ని మనం జాతకంలో ఏ విధంగా ఐడెంటిటీ చేస్తాము, అందులో పితృక దోషము అనేది చెప్పుకోదగ్గది. ఎందుకంటే మనకు జన్మ ఇచ్చినటువంటి వాళ్ళు మన పితృకులు. అంటే ఏంటి, మన నాన్న, నాన్నకు మునుపు ఉన్నటువంటి వాళ్ళు, ఈ తరం తరం నుండి మన యొక్క శరీరంలో ఉన్నటువంటి రక్తం కావచ్చు, జీన్స్ కావచ్చు, అలాగే ట్రాన్స్ఫర్ అవుతూ వచ్చింది. దీన్ని మనం మూఢనమ్మకంగా తీసుకునే లేదు. మనకు ఆస్తిపాస్తులు ఏ విధంగానైతే తరతరాల నుండి ఒకరి తర్వాత ఒకరికి బదిలీ అవుతుందో, ట్రాన్స్ఫర్ అవుతుందో, అదే విధంగానే మన వంశ ఆచారాలు, అలాగే ఈ యొక్క వంశ పరంపర అనేది కొనసాగుతుంది. స్కూల్స్లో కానీ కాలేజీల్లో కానీ ఇది ఒక చాప్టర్గా పెట్టాలి. ఏంటంటే మీకు పూర్వీకులు ఎవరు, మీ నాన్న ఎవరు, నాన్నతో పాటు ఎంతమంది పుట్టారు, మీ తాత ఎవరు, తాతతో పాటు ఎంతమంది పుట్టారు, మీ అమ్మ ఎవరు, మీ అవ్వ ఎవరు, మీ ముత్తా ముత్తవ్వ ఎవరు, ఇలాగ జేజవ్వ ఎవరు, ఇలాగా ఒక ఏమంటారు దీన్ని వంశవృక్షం వేసుకురమ్మనేసి ఒక లెసన్ పెట్టాలి. కొన్ని కొన్ని స్కూల్స్లో అయితే చేస్తున్నారు. మీ తాత ఎవరంటే మాకు తెలియదు అంటారు, మీ నాన్నగారు ఇంటి పేరు ఏంటి లేదా వాళ్ళ కులదేవత ఏంటో తెలియదు. అంటే ఏమిటి, వీళ్ళకి జస్ట్ బుక్కిష్ నాలెడ్జ్, బుక్లో ఉండేది బట్టి పెట్టడము. మేము జేఈ మెయిన్స్లో వచ్చే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వచ్చేసి అనేసి అడ్వర్టైజ్మెంట్ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఆ చదువు. మీ వంశం ఏమిటి మీకు తెలియదు, మీరు ఎలాగా ఈ జన్మ ఎత్తినారు, ఎవరి ద్వారా ఈ యొక్క హెరిడిటీ ఏర్పడింది తెలియదు. దీన్ని పితృక దోషం అంటారు. అది తల్లిదండ్రులుగా ఉన్న వాళ్ళు వాళ్ళకి స్టిమ్యులేట్ చేయాలి, చెప్పాలి. చెప్పేవారికి సమయం లేదు. ఎంతసేపైనా సంపాదన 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 సంపాదనను మనం ఇస్తాం కాదట్లా, అది ఎన్ని రోజులు పెట్టుకుంటారు? కానీ మన వంశము, మన వంశ పరంపర, మన సాంప్రదాయము, మన ఆచారము, మన అలవాట్లు, ఇవన్నీ కూడా మనల్ని ఇంకొక తరం నుండి ఇంకొక తరాన్ని నడిపిస్తాయి. ఆ విధంగా ఒక కుటుంబంలో ఎంతమంది అయినా ఉండండి, వాళ్ళ జాతకాలన్నీ ముందర పెట్టుకోండి. ఈ యొక్క pitrukula దోషాన్ని గురించి చెప్పేది గ్రహం వచ్చి ఏమిటంటే గురువు అనే గ్రహము. అదేమిటండి పితృకుల దోషాన్ని గురువు ఇస్తుందా? చాలామంది పండితులు గురువు కోటి దోషాల్ని తొలగిస్తారంటుంటే మీరు పితృకుల దోషాన్ని ఇచ్చే గ్రహము గురువు అంటున్నారే. అవును, నిజమే. ప్రాక్టికల్గా మీ జాతకాల్ని ముందర పెట్టుకోమంది అందుకే.
గురువు పుట్టినటువంటి నక్షత్రం అనేది ఒకటి ఉంటుంది. మనం ఏ విధంగానైతే దేవతల నుండి మనం కూడాను ఏ విధంగా పుట్టామో అప్పుడు జరుగుతున్న నక్షత్రాన్ని వారి యొక్క జన్మ నక్షత్రంగా చెప్పుకుంటున్నామో ఆ విధంగానే గురువు అనే గ్రహము పుట్టినప్పుడు ఏర్పడుతున్నటువంటి నక్షత్రమే పుష్యం అనే నక్షత్రం. మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం ఏం చెప్తామంటే పుష్యమి, విశాఖ, శతభిష ఈ మూడు నక్షత్రాల యొక్క సమూహము రాహు యొక్క కర్మ రిజిస్ట్రీని తెలియజేస్తుంది. అప్పుడు రాహు కర్మను తెలియజేసే నక్షత్ర సమూహాలు ఇవి. ఒక కుటుంబంలో పుష్యమి నక్షత్రంలో ఎవరైనా పుడితే అదే కుటుంబంలో శతభిష నక్షత్రం కానీ విశాఖ నక్షత్రము రాశిపడి నక్షత్రంగాను లగ్న పాయింట్ పడి నక్షత్రంగాను లగ్నాధిపతి పడి నక్షత్రంగాను ఉండి తీరాలి. అప్పుడు మాత్రమే అది వంశ పరంపర, రాహు కర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వంశ పరంపర. దీన్ని డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ అంటారు అని అంటుంటాం. అవునండి, మా అబ్బాయి పుష్యంలో పుట్టారండి, కానీ మిగిలిన వాళ్ళు ఎవరు పుట్టలేదండి శతభిషంలో కానీ విశాఖలో అంటే మీకు జాతకాలు చూడడం రాదు. మీరు రాశిపడిన నక్షత్రం మాత్రమే పట్టుకుని వేలాడుతున్నారు. లగ్న పాయింట్ పడిన నక్షత్రము చూడండి, లగ్నాధిపతి పడిన నక్షత్రము చూడండి, వీటిలో కంపల్సరీగా కనెక్ట్ అయి ఉంటాయి. ఒకరు శతభిష నక్షత్రంలో పుడితే మిగిలిన రెండు నక్షత్రాలైన పుష్యమి విశాఖ నక్షత్రాల్లో పుట్టాల్సిందే ఆ వంశంలో, లేదా పుట్టి ఉంటారు, లేదా పుట్టబోతారు. ఒకవేళ ఒకరు విశాఖ నక్షత్రంలో పుడితే అదే కుటుంబ పరంపరలో పుష్యమి కానీ శతభిష నక్షత్రాలు కనెక్ట్ అవుతాయి. అలా కనెక్ట్ కాకపోతే మొదట విశాఖ నక్షత్రంలో పుట్టారు అని చెప్పబడే జాతకమే తప్పు. ఇవన్నీ కూడా మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీలో చెప్తాం, కన్సల్టెన్సీలో చెప్తాం. అప్పుడు పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో ఒక కుటుంబ పరంపరలో పుడుతూ ఉన్నారంటే ఆ కుటుంబానికి, ఆ వంశ పరంపరకి పితృకుల దోషము ఉంది అని ఇండికేట్ చేస్తాయి ఆ మూడు నక్షత్రాలు. ఈ రాహు కర్మ రిజిస్ట్ని తెలియజేసే గ్రహము గురువు. గురువు ఏ భావంలో ఉన్నా ఆ భావ సంబంధమైనటువంటి బాంధవ్యాలకి పితృకుల దోషం ఉంది అని నిర్ధారణ చేస్తాము. ఈ విధంగా రాహుకర్మ రిజిస్ట్ని తెలియజేసే భావము తొమ్మిదవ భావము, మీ లగ్నం ఏదైనా కానీ తొమ్మిదవ భావాధిపతి మరియు లగ్నము రాశి ఏదంటే ధనుసు రాశి, ధనుసు లగ్నము.
కాబట్టి ధనుసు రాశి, ధనుసు లగ్నము, గురువు అనే గ్రహము, తొమ్మిదవ భావము మరియు పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలు, ఇన్ని ఇన్ని విషయాలు మీకు పితృక దోషం ఉన్నట్టుగా చూపిస్తాయి. ఒక జాతకం ఊరక ఏర్పడదు. మనం ఏ లోపాన్నైతే కలిగి ఉన్నామో, ఏ తప్పిదమునైతే చేసి వచ్చామో, లేదా ఆ కుటుంబం ఏ తప్పిదమునైతే చేసిందో దాన్ని చెప్పడానికి భగవంతుడు నేరుగా వచ్చి మీకు చెప్పడు. భగవంతుడు ప్రకృతిలో ఉండి గ్రహాల రూపంలో, జాతక రూపంలో ఆ విషయాల్ని మనకు తెలియపరచడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకనే జాతకమును పరిశీలించే జ్యోతిష్యుడు దైవజ్ఞుడు, దైవస్వరూపుడు. అంతేగాని అబద్ధాలు చెప్పి, పరిహారాలు చెప్పి, కల్లిబుల్లి మాటలు చెప్పి, మసిపూసి మారేడికాయలు చేసే వాళ్ళందరూ దైవజ్ఞులు కారు. భగవంతుడు తర్వాత భగవంతుడు జ్యోతిష్యుడు. భగవంతుడు నేరుగా మీకు మాట్లాడలేడు, కానీ జ్యోతిష్యుని చేత గ్రహాల యొక్క రూపములో గ్రహాలు చెప్పే విషయాలని కనుగొని మీకు అందజేసేవాడు కాబట్టి దైవజ్ఞుడైనాడు జ్యోతిష్యుడు. కాబట్టి పితృకల దోషము ఏ విధంగా ఇండికేట్ చేస్తుంది జాతకము? మీ ఇంట్లో ఉన్న అందరి జాతకాలు ముందర పెట్టుకోండి. ఒకవేళ మీ జాతకములోనే లగ్నములోనే గురువు ఉంటే ఆ జాతకుడు లేదా జాతకురాలకే పితృకుల దోషం వచ్చింది. లేదండి, మేము ప్రతి సంవత్సరం సంవత్సరము పలానా చోటుకి వెళ్ళి పితృకుల తర్పణాలు, సార్థం, పిండం పెడుతున్నామండి, మాకు ఎలాగండి పితృకుల దోషం వస్తుందంటే, మీకు తెలియకుండానే గురువు అనే గ్రహము మీ లగ్నంలో వచ్చి కూర్చున్నప్పుడు మీరు పుట్టి ఉంటే మీకు చెప్పి రారు వాళ్ళు. వారికి నియమము నీతి అనేది ఉంటుంది. గ్రహాలు గతి తెప్పవు, వాటి యొక్క ధర్మాన్ని మార్చుకోవు, అవి భగవంతుని యొక్క అదుపాజ్ఞలో ఉండేవి. కాబట్టి భగవంతునికి తెలిసిన విషయాల్ని వీటికి అందజేసి పలానా చోట పలానా ఇంట్లో పలానా వ్యక్తులు పుడుతున్నారు, వారి జాతకంలో ఉన్నప్పుడు ఈ విధంగా మీరు ఏర్పడరని చెప్పడం జరుగుతుంది. ఆ సమయంలోనే మీకు జననం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు లగ్నంలో గురువు ఉన్నటువంటి అందరికీ పితృకుల దోషమేనా ప్రపంచంలో? ఎస్, ట్రూ, అందరికీ ఉంటుంది. It is established true, కంపల్సరీగా.
అప్పుడు లేదండి మేము ఇస్తున్నా అంటే ఒప్పుకోబడదు, జాతకం అబద్ధం చెప్పదు. లగ్నములోనే మీ లగ్నము ఏదైనా కానీ ఆ లగ్నములోనే తొమ్మిదవ భావాధిపతి వెళ్ళి కూర్చోవడము, లేదా మీ లగ్నాధిపతి వెళ్ళి తొమ్మిదవ భావములో ఉండడము, తొమ్మిదవ భావాధిపతితో సంబంధం కలిగి ఉండడము, మీదే ధనుసు రాశి అవ్వడము లేదా ధను లగ్నం అవ్వడము, మీ లగ్నము ఏదైనా కానీ లగ్నాధిపతితో రాశో పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో కూర్చోవడము జరిగినప్పుడు వంద శాతం కాదండి వెయ్యి శాతం మీకు పితృకుల దోషం ఉంటుంది. అవునండి, మీరు చెప్పినవన్నీ ఉన్నాయండి. అయితే ఏమిటి మీకు pitrukula dosham ఉంటే మీ కుటుంబ పరంపరలో నెగిటివ్స్ ఏముంటాయి అనేది మొదట చూడాలి. క్యాన్సర్ కంపల్సరీగా మీ వంశంలో పుడుతుంది, పుట్టి ఉంటుంది, రాబోతుంది. Breathing problem, wheezing problem, asthma, T B, మొలలు, constipation problems వస్తాయి. పిడుగు పడుతుంది, కరెంట్ షాక్ కొట్టి చనిపోతారు. జాండీస్ రావడానికి అవకాశం ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్ డెత్, ఆత్మహత్య ప్రయత్నం జరుగుతుంది. యాక్సిడెంటల్గా దెబ్బలు పడతాయి, శరీరము గూనమవుతుంది, ఆ ఊనమయ్యేసి ఇబ్బంది పడతారు. ఇవన్నీ కూడాను లేకపోతే అప్పుడు మీకు పితృకుల దోషము, గురువు లగ్నములో ఉన్న ఇలాగ నేను చెప్పిన అంశాలన్నీ లేనట్టే. అవన్నీ ఉంటే ఇవన్నీ కూడా కరెక్టే. గవర్నమెంట్ జాబ్ హోల్డర్ వాళ్ళ వంశంలో కంపల్సరీగా ఉంటారు. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరిగిపోతుంది, ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళ ఇంటిలోనే కెమికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్ సంబంధమైన వృత్తుల్లో ఉంటారు. డ్రగ్స్ సంబంధమైన వృత్తుల్లో ఉంటారు. బయోటెక్నాలజీ, బయోకెమిస్ట్రీ ఇలాంటి వాటిలో పైలట్గా ఉండడం కానీ, ట్రాన్స్పోర్ట్ అంటారు, ఈ బిజినెస్ అంతా కూడా వాళ్ళు చేస్తుంటారు. షేర్ మార్కెటింగ్లో ఇన్వాల్వ్ అవుతుంటారు. విష జంతువుల చేత ఖర్చబడము, హత్య చేయబడము, హత్యకు గురి అవ్వడం కూడా జరుగుతుంది. మోర్ దాన్ టూ మ్యారేజెస్కి కనెక్ట్ చేసేస్తుంది. ఇవన్నీ కూడాను ఈ యొక్క రాహు కర్మారిష్టి ఉన్నటువంటి కుటుంబ పరంపరలో ఉంటూ వైరస్ సంబంధమైన వ్యాధుల్ని తెప్పిస్తుంది. అంటే ఈ పితృకుల దోషము అని చెప్తూ ఒకవైపు నెగిటివ్ చెప్తున్నాం, ఒకవైపు పాజిటివ్ చెప్తున్నాం. కానీ మహానుభావులు ఏం చెప్తున్నారంటే లగ్నంలో గురువు ఉంటే లేదా గురువు యొక్క దృష్టి కోటి మేలులు చేస్తుందంటారు. దాంట్లో పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. కానీ అతి పెద్ద సమస్య నెగిటివే ఇక్కడ ఎంటాడుతూ ఉంది.
మా నాన్నగారు కరెక్ట్గా వాళ్ళ నాన్నగారికి పితృకుల తర్పణ వదులుతున్నారండి అంటారు. కానీ మీరు పుట్టే సమయానికి మీ లగ్నంలో గురువో, ధనురాశి ధనుర్లగ్నమో, లేదా లగ్నాధిపతి లగ్నాధిపతి ధనుస్సులో ఉండడమో ఏ లగ్నమైనా కానీ, లేదా ఒకటి తొమ్మిది కాంబినేషన్ ఏర్పడము, పుష్యమిశాఖ శతభిష నక్షత్రాల్లో రాశో లగ్నమో లగ్నాధిపతితో కనెక్ట్ అవ్వడమో జరిగింది. అప్పుడు మీకంటే ముందు మీ అమ్మా నాన్నకు సంబంధమైనటువంటి విషయంలో ఒక ఫోర్స్డ్ అబార్షన్ కానీ, లేదా మామూలు సర్వసాధారణ అబార్షన్ కానీ, పుట్టిన బిడ్డలు చనిపోవడం కానీ జరిగిన తర్వాతే మీరు పుట్టారు అనేది ఇండికేట్ చేస్తుంది. ఒకవేళ మీ తాతగారు లేదా మీ నాన్నగారు కరెక్ట్గా కానీ పితృకల తర్పణాలు ఇస్తుంటే పుట్టిన బిడ్డలకి పేరు పెట్టకపోయినా, అబార్షన్ అయినా, మూడు నెలలు ఉండి అది కరిగిపోయినా, గర్భం కరిగిపోయినా, అప్పుడు కూడా ఒక మూడు నెలలకి అంటే దాదాపు రెండవ నెల చివరి వారంలోనూ కానీ మూడో నెల మొదటి వారంలోనే ఆ యొక్క గర్భములో ఉన్నటువంటి పిండానికి ఆత్మ ప్రవేశం జరుగుతుంది. అప్పుడు మూడో నెల ఒకటో వారానికి ఆత్మ ప్రవేశం జరిగింది, మూడో నెల రెండవ వారంలో మీరు అబార్షన్ అయ్యింది లేదా అబార్షన్ చేపించారు. అప్పుడు ఒక ఆత్మని మీరు హత్య చేసినట్టు, అది కూడా పితృకుల దోషంగా పరిగణించబడుతుంది. అప్పుడు పితృకుల దోషం వల్ల మీకు ఇతరుల యొక్క ఆశీర్వాదం, పితృకుల ఆశీర్వాదం లేకపోవడం వల్ల మీరు ముందుకు వెళ్ళడానికి లేదా ఏదేని ఒక విషయంలో సక్సెస్ఫుల్ అవడానికి చాలా వరకు చీకటిలో ఉన్నట్టు జీవితాన్ని పొందుతారు. కాబట్టి ఇలాంటి పితృకుల దోషం తొలగించుకోవాలంటే పరిహారం ఏమిటండి అని వెంటనే క్వశ్చన్ వేస్తారు. అప్పుడు ఏం చేయాలంటే, ఆల్రెడీ మీ అమ్మగారికి లేదా మీ నాన్నగారికి మధ్యలో సంసార జీవితం జరిగి అబార్షన్కి గురైనటువంటి ఆత్మ ఏమంటారు హత్య చేయబడింది కాబట్టి కంపల్సరీగా అక్కడ వారికి పేరు పెట్టకపోయినా ఈ అమ్మా నాన్న సంబంధమైన విషయంలో కదా ఆ ఆత్మ ఏర్పడింది, ఆ బిడ్డ ఆ కరు అంటే ఏమంటారు దాన్ని, గర్భం ఏర్పడింది. ఆ గర్భానికి సంబంధించినటువంటి పేరు పెట్టి ఏదో ఒక పేరు ఎక్స్ అనే పేరు పెట్టి పిలిచి తర్పణాలు ఇవ్వాలి. పెద్దయ్యి వృద్ధాప్యం వచ్చి వారు అన్నుంది అన్ని అనుభవించిన తర్వాత చనిపోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు గాను బిడ్డలు తర్పణాలు ఇవ్వడం సహజ సహజసిద్ధంగా సర్వసాధారణంగా జరిగిపోతుంది. కానీ తెలియకుండా జరిగే ఈ యొక్క లోపల ఉన్నటువంటి ఆత్మ అంటే ఏమిటి, భ్రూణ హత్య అని కూడా అంటారు. అంటే అబార్షన్ చేయడం, అబార్ట్ అయిపోవడం, ఆత్మ భ్రూణ హత్య అంటారు. అలాంటప్పుడు ఇలాంటి వాటికి సంబంధమైన విషయాలలో మీరు జాగ్రత్త తీసుకోగలిగితే తర్వాత వచ్చే జనరేషన్లో నేను చెప్పినటువంటి pitrukula dosham లేకుండా ఉంటుంది, వాళ్ళ జీవితం బాగుంటుంది. కాబట్టి ఇందులో మీరు ఎంత మాత్రము శ్రద్ధ తీసుకుంటారో నా వీడియో విన్న తర్వాత మీరు పరిశీలించండి.
మీ ఇంట్లో ఉన్నటువంటి మీ బిడ్డల జాతకాలని, మీ జాతకాలని గమనించండి. ఒకవేళ ఇప్పటికీ మీకు pitrukula dosham లేదు, మీ బిడ్డలకి pitrukula dosham లేదు, ఆ తర్వాత pitrukula dosham రాకుండా జాగ్రత్త పడండి. వీటికి ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ఉపయోగపడుతుంది. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.